మరణం మాసు మరణం తరుణ.
ఒరే, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినరా.
నానా దీనికి ఇయర్ ఫోన్స్ పెడితే ఛార్జింగ్ పెట్టలేవు నాన్న.
<laughs> ఐఫోన్ ఛార్జింగ్ పెడితే ఇయర్ ఫోన్స్ వాడేదానికి లేదు. మరి ఎందుకురా ఛార్జింగ్ పెట్టి దాన్ని వాడుతున్నా? తీసే ఛార్జింగ్.
ఈయనేంటి ఇంకొక నిమిషం ఏడుంటే కరిచేసేలా ఉన్నాడు, వెళ్ళిపోదాం. ఇప్పుడే తెల్లారిపోయిందా? కరెక్ట్ టయానికి మోగేస్తుంది, ఒక్క రవ్వ కూడా లేట్ చేయదు. ఛా! అమ్మో ఏమై
చిన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నా, మార్చలేకపోయినా. ఒక్క ఐఫోన్ మార్చేసింది వీడిని.
సార్ పిలిచారంట?
వచ్చావా రవి?
వచ్చాను సార్.
మంత్లీ శాలరీ కరెక్ట్ టైంకి పడుతుందిగా?
కరెక్ట్గా పడుతుంది సార్.
ఏది పదివేల రెండు వందల ముప్పై ఒకటి.
అదే పడుతుంది సార్.
హ్యాపీయేనా?
Happy sir.
బుర్ర బుద్ధి ఉందా? నువ్వు రిసీవ్ చేసుకోవాల్సిన కాల్స్ నాకు ఫార్వర్డ్ చేస్తున్నావు. బండ బూతులు తిడుతున్నాడు అక్కడ. టైంకి రావు, టైం టు టైం శాలరీ తీసుకుంటావు.
రేయ్
నీకు చెప్పిన జాయినింగ్ అప్పుడే.
ఏంటి బండబూతులు తిడుతున్నాడు? అమ్మా ఏ అమ్మాయి ఒకటి ఉంది కదా, సరే తిట్టండి, ఏం చేస్తాం.
ఒరే, పాప ఫోటోలు పంపించింది కదా, నాకు కొంచెం బ్లూటూత్లో షేర్ చేయరా.
నానా బ్లూటూతా? నానా బ్లూటూత్ ఐఫోన్కి బ్లూటూత్ ఉన్నది నానా.
బ్లూటూత్ ఉండదా? యాభై వేలు పనికి మాలిన ఫోన్ కొన్నావు. ఒరే, నా ఫోన్లో చూసిన ఎప్పుడన్నా బ్లూటూత్ ఏ యాప్ కావాలంటే ఆ యాప్ పనిచేస్తుందిరా. ఆ పనికి మాలిన ఫోన్ యాభై వేలు తగలేసుకొన్నావు. పనికి మాలిన మొహానికి ఆ పనికి మాలిన ఫోను, పనికి మాలిన ఎదవ, పనికి మాలిన ఎదవ, ఈడు మొహానికి ఆ ఫోన్ ఒకటి.
ఆ తొక్కలే. ఈరోజు ఫోటో అప్డేట్ చేద్దాం. ఎట్టు నుంచి తీద్దాం? కింద నుంచి. యా చీజ్. అరే
ఒరే ఒరే మెంటలోడ, ఏం చేస్తున్నారు నువ్వా?
నాన్న ఏం లేదు నాన్న, ఫోటో దిగుతున్నాను నాన్న.
నీ ఎంకి పెళ్ళికి సుబ్బుసావంటే ఇదేరా. పనికి మాలినాడ, నువ్వు ఈ ఫోన్ పిచ్చిలో పడి ఏదో ఒకటి అయిపోయేటట్టున్నావు. రా లోపలికి రా. ఫోన్ వల్ల సచ్చేటట్టున్నావు కదరా నువ్వా. ఫోన్ నేలకేసి కొడితే దరిద్రం వదిలిపోద్ది.
Hello
Hello, good morning sir.
హలో హలో,
మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏంటి పడ్డావా? ఎక్కడ పడ్డావు?
సార్ వినపట్లేదు సార్.
ఆ అదే సిగ్నల్ లేదు.
సార్ మీ మాటలు వినపట్లేదు సార్.
సిగ్నల్ లేదు.
సార్ ఒకసారి గట్టిగా చెప్పగలరా?
రే సిగ్నల్ లేదు రే.
సార్ ఏంటి సార్ రా అంటున్నారు?
నిన్ను రా కాదురా, ఇంకా చాలా అంట. లఫూట్ నాయాల, బేవర్స్ నాయాల, బుర్ర తక్కేదవా.
సార్ సార్ ఏంటి సార్ తిడతారు?
ఆ మరి అరవై వేల ఐఫోన్ రా నాది. నీ చీప్ నెట్వర్క్ నమ్ముకున్నందుకు ఎన్ని పనులు ఆగిపోతున్నాయో తెలుసారా? ఛీ!
సార్ మీది ఐఫోనా? ఓకే సార్. సార్ మీ బాధ నాకు అర్థమైంది సార్, నేను చూసుకుంటాను సార్.
ఏంటి చూసుకుంటావా? రారా చూసుకుందాం రా, నా అడ్డకు రా చూసు.
సార్ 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 మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నాను. నేను చెప్పింది ఆ చూసుకుందామని కాదు, I will take care of it అని.
రే నువ్వు నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఇక్కడ రీఛార్జ్ చేస్తే నీకు అక్కడ శాలరీ పడుతుంది, అర్థమైందా? నీ బతుకు నా చేతుల్లో ఉందిరా.
సార్ వినపట్లేదు సార్. హలో.